ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి, ఒకే ఒక వ్యక్తి ఒకే ఒక వ్యక్తి నీ గుట్టు రట్టు చేస్తున్నారు. ఇది తెలుసుకునే తీరాలమ్మా, లేకపోతే నీకు సర్వం తుడిచిపెట్టుకుపోతుంది. సరిగ్గా ముప్పై ఆరు గంటలు మాత్రమే ఉంది, ఈలోపు నువ్వు ఇది విని తీరాల్సిందే అని చెప్పి బాబాగారు అయితే మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే తెలుసుకునే ముందుగా మన ఛానల్లో మన వీడియోని కనుక కొత్తగా ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా ఒక్కసారి
మనకు తెలిసిన గురువుగారండి, షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. వీరి mobile number double nine zero eight double two four one double four. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే కేవలం ఫోన్ ద్వారా పూజలు చేసి పరిష్కరించేస్తారు. నేరుగా వెళ్ళాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడో కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీలు పురుషులు ఎటువంటి గుప్త సమస్యలున్నా సరే నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగినా చేసి ఉన్నా కూడా నరదృష్టి, నరగోష్ట, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలున్నా, అపార్థాలున్నా, థర్డ్ పర్సన్ ఉన్నా సరే, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ కూడా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్నవారు ఎలాంటి ప్రాబ్లమ్స్నైనా సరే పరిష్కరించుకుంటున్నారు. ఎంతోమంది విదేశాల్లో ఉన్నటువంటి వారు, దిక్కుతోచని పరిస్థితుల్లో అయోమయ స్థితిలో ఉన్నవారు ఇప్పుడు గురువుగారికి కాల్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకొని ఈరోజు హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. మీ ప్రాబ్లమ్ని గురువుగారితో పంచుకోండి. ఖచ్చితంగా గురువుగారు మీ ప్రాబ్లంకి సొల్యూషన్ చూపిస్తారు.
ఇక వీడియోలోకి వచ్చేస్తే, తల్లి, నీ ఇంటి గుట్టు అనేది రట్టు చేయబోతున్నా, ఆల్రెడీ రట్టు చేసేసిన, ఇంకా అదే ప్రయత్నంలో ఉన్న ఒక వ్యక్తిని నువ్వు ఏమాత్రం కూడా నీ జీవితంలో క్షమించకూడదు. ఎందుకంటే ఈ యొక్క వ్యక్తి తేనె పూసిన కత్తి లాంటి వారు. అంతేకాకుండా నీతో మంచితనం అనే ముసుగు వేసుకొని ఆ ముసుగు వెనుక దొంగలాగా నీ యొక్క నాశనాన్ని కోరుకుంటూ ఉన్నాడు. ముఖ్యంగా నీ ఇంటి గుట్టు ప్రతీదీ కూడా బట్ట బయలయ్యేలా చేస్తున్నాడు. అంతేకాకుండా నాలుగు గోడల మధ్య ఉన్న విషయాలను కూడా గోడకి చెవులు పెట్టుకొని మరీ వింటున్నాడు. అలా వినటం మాత్రమే కాకుండా నీ యొక్క ప్రతి కదలిక తెలుసుకుంటున్నాడు. అలా తెలుసుకోవటం మాత్రమే కాకుండా నీ ఇంట్లో జరిగే ప్రతి పని గురించి ముందుగానే పసిగట్టి నువ్వు చెయ్యబోయే ప్రతి కార్యం గురించి ముందుగానే తెలుసుకొని దాన్ని ఎలా జరగకుండా చేయాలో ఆలోచిస్తున్నాడు. ఇలా నీ బిడ్డల గురించి నీ నీ బిడ్డల భవిష్యత్ అనేది దారుణంగా మారాలని చెప్పి ఉన్న మాటలు లేని మాటలు కూడా నలుగురిలో చెప్పి పిల్లల బ్రతుకులు కూడా బయట పెట్టాలని చెప్పి చూస్తున్నాడు. అంతేకాకుండా నీ కుటుంబం నీ కుటుంబం మొత్తం కూడా సర్వనాశనం అవ్వాలని చెప్పి వారి ప్రధాన లక్షణంగా పెట్టుకున్నారు. ఇంత చూస్తున్నా కూడా పాములాగా నీ యొక్క కుటుంబంపై విషాన్ని చిమ్ముతూనే వస్తున్నాడు. ఇటువంటి కుట్ర కలిగిన వ్యక్తి ఇక ఇలా పాములాగా విషం చెమ్మే ఆ పాము ఎవరో ఆ వ్యక్తి ఎవరో నువ్వు ఖచ్చితంగా ముప్పై ఆరు గంటల్లోపు తెలుసుకునే తీరాలమ్మా. ఎందుకంటే ఇప్పటికే నీవు నీ జీవితంలో సగం నాశనం అనేది జరిగిపోయింది. ఇంకా పూర్తిగా నాశనం అనేది జరగకముందే ముందుగానే నువ్వు తెలుసుకొని ఆ వ్యక్తి నుంచి నువ్వు దూరంగా జరిగే ప్రయత్నం చేస్తే నీ జీవితంలో జరగబోయే కొన్ని నష్టాల్ని ముందుగానే ఆపుకోగలుగుతావు. అంతేకాకుండా నీలో కూడా కొన్ని మార్పులు అనేవి నువ్వు చేసుకోగలిగితే ఆ వ్యక్తులు వేసే వలల్లో నువ్వు చిక్కుకోకుండా ఉంటావు. అంతేకాకుండా నీ బిడ్డలకి గనక కాస్తంత మంచి చెడుకు వ్యత్యాసాన్ని తెలుపుతూ నలుగురిలో ఎలా మాట్లాడాలి, ఎవరు నీ వాళ్ళు ఎవరు పరాయి వాళ్ళు అనే వ్యత్యాసాన్ని నేర్పుతూ నీ బిడ్డల్ని గనక నువ్వు సమాజంలో ఏ విధంగా ముందడుగు వేయాలో తెలుపుతూ అప్పుడప్పుడు నువ్వు నీ బిడ్డలకి మంచి చెడు చెప్తే గనక ఖచ్చితంగా నీ బిడ్డల భవిష్యత్తుకు బంగారు బాట వేసిన దానివి అవుతావు. ఇలా ఇన్ని చేయాల్సిన బాధ్యత అనేది కేవలం నీ చేతుల్లో మాత్రమే ఉంది. కానీ నువ్వు ప్రతి పనిని కూడా నిర్లక్ష్యం చేస్తూ వస్తున్నావు. ఎంతలే ఏముందులే తర్వాత చూద్దాంలే అని చెప్పి ఎక్కడికక్కడ కూడా వదిలేసి నువ్వు ముందుకు వెళ్ళిపోతున్నావు. కాబట్టి ముందుగానే నిన్ను హెచ్చరిస్తున్నాను. ఈ హెచ్చరికను నువ్వు ఎంతలే అని చెప్పి అనుకోకుండా కాస్త నేను చెప్పే విషయాల మీద నువ్వు శ్రద్ధను పెట్టి దానికి తగ్గట్టుగా నేను చెప్పే సందేశాలను ఆధారంగా చేసుకొని నీ జీవితంలో ముందడుగు వేస్తే ఖచ్చితంగా ఆ పాముల్లాంటి వ్యక్తుల నుంచి నువ్వు తప్పించుకోవచ్చు. ఇలా గనక చేయకుండా ఉంటే ఆ పాము కాటికి నీ కుటుంబం మొత్తం కూడా బలవ్వక తప్పదమ్మా. ఏంటి బాబా ఏం చెప్తున్నారు? అసలు ఏం జరుగుతుంది నా జీవితంలో? ఆ పాము లాంటి వ్యక్తులు ఎవరు? మీరు ఇంత భయంకరంగా చెప్తూ ఉంటే నిజంగా నాకు భయం వేస్తుంది బాబా.
నాకు మీ సందేశంలో ఉండే పూర్తి ఆంతర్యం ఏంటో అస్సలు అర్థం కావటం లేదు, కాస్త అర్థమయ్యేటట్లుగా వివరించండి బాబా అని చెప్పి అడుగుతూ ఉన్నావు కదా. అయితే వివరించడానికే కదా తల్లి ఈరోజు నేను నీ ముందుకొచ్చింది. కాబట్టి నీ మంచి కోరే తండ్రిగా, నీ కుటుంబ క్షేమం కోరే గురువుగా, ఎప్పటికప్పుడు కూడా నిన్ను కష్టాల కడలిలో మునిగిపోకుండా కాపాడేందుకే ఈ బాబా విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. అంతేకాకుండా నీకు ఎన్నో కష్టాలనేవి రాకుండా కూడా ఇప్పటి వరకు నేను చాలా తప్పించాను. నువ్వు కొండంత కష్టం పడాల్సి ఉన్నా కూడా నా అనుగ్రహం నీ మీద ఉండడం చేత గోరంత మాత్రమే నువ్వు కష్టాన్ని అనుభవిస్తూ ఉన్నావు. అంతేకాదు, నువ్వు నా భక్తురాలిగా ఎంపికవ్వటానికి పూర్తి అర్హత అంటే అర్హురాలివి నువ్వు కాబట్టే ఈ రోజున నా సందేశం నీ చెవిన పడుతుంది. ఆ అర్హతను నువ్వు సంపాదించుకున్నావు. ఎందుకంటే నువ్వు చాలా అంటే చాలా మంచిదానివమ్మా. ఎదుటివారికి ఏ రోజు కూడా కనీసం కలలో కూడా నష్టం చెయ్యాలి, అన్యాయం చెయ్యాలి, మోసం చెయ్యాలి అని చెప్పి ఏ రోజు కూడా నువ్వు అనుకున్నదే లేదు. అందరి ఎదురుగా మాట్లాడటం, కల్లా కపటం లేకుండా ఉంటావు. చిన్నపిల్లల మనస్తత్వం నీది. కాస్తంత నవ్వుతూ మాట్లాడితే వెంటనే కలిసిపోతావు. అవతలి వారు కడుపులో కుట్ర పెట్టుకొని నిన్ను నాశనం చేయాలని చెప్పి చూస్తూ ఉన్నప్పటికీ, ఆ విషయాలు నీకు తెలిసినప్పటికీ కూడా వారికి నువ్వు మళ్ళా మళ్ళా సహాయం చేస్తూనే వస్తున్నావు. నీ పనులలో ఉండే ఉద్దేశాన్ని నేను వివరించి చెప్తాను చూడు. అవును అవును బాబా, ఇది నిజం. నీ మనసులో ఉన్న ఉద్దేశం బట్టి, నీ ఆలోచన విధానం బట్టి, వారితో నువ్వు నడుచుకునే విధానం, నువ్వు వారికి దగ్గరని చేసుకునే విధానం, ఇవన్నీ కూడా నీ మనసులో ఉన్న ఆలోచనల ఆధారంగానే జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ వారు మారుతారో లేదో ఈ విషయం పక్కన పెట్టేస్తే, మొదట నీ మనసును నువ్వు మార్చుకుంటే నువ్వు కూడా చక్కదిద్దుకుంటావు, అన్నీ చక్కదిద్దుకుంటావు, అన్ని నష్టాల నుంచి నువ్వు బయటపడగలుగుతావు. అసలు మొదట నీ మనసులో ఉన్న ఉద్దేశాన్ని చెబుతాను, జాగ్రత్తగా విను. ఇక్కడ నీకు అన్యాయం చేయాలి అనుకుంటున్న ఆ వ్యక్తి నీ కుటుంబ సభ్యులలో చాలా చాలా ముఖ్యమైన వ్యక్తి. ఆ వ్యక్తి ఉద్దేశం నిన్ను ఎలాగైనా కానీ నాశనం చేయటమే. దానికోసం గతంలో ఎన్నో రకాల ప్రయత్నాలు చేశాడు, అవి నీకు తెలుసు. కానీ దాని ద్వారా గొడవలు జరిగాయి, కొన్ని మనస్పర్ధలు వచ్చాయి, కొన్ని సంవత్సరాలు కూడా వారితో మనం మాట్లాడకుండా ఉన్నావు. కానీ మాట్లాడుకోకుండా ఉన్న సమయంలో మానసికంగా చాలా వరకు నువ్వు నలిగిపోయావు. దానికి కారణం ఏంటి అంటే, నేను ఎక్కడో పుట్టాను, ఇక్కడికి వచ్చి పడ్డాను, కానీ ఇక్కడ నా అనుకునే వాళ్ళు నాకెవ్వరూ లేరే, నన్ను ఎవరూ కూడా ప్రేమగా దగ్గరికి పిలిచి ఒక్కదాన్ని అయి అయినప్పటికీ కూడా నన్ను ఎవ్వరూ ఆదరించలేదు. నేను వారి కుటుంబ సభ్యుల్లో ఒకదాన్ని, కానీ నన్ను కేవలం దూరంగానే చూస్తున్నారు. వారికి నేనంటే అసలు ఇష్టం లేదు. వారి యొక్క మనసు అనేది ఎప్పుడూ కూడా నా చెడును కోరుకుంటూ ఉంది. కానీ నువ్వు అనుకునేది ఏంటి అంటే కనుక, నేను ఇక్కడికి వచ్చాను కాబట్టి వారు నా పక్కన ఉంటేనే నాకు విలువ పెరుగుతుంది. నలుగురిలో ఏదైనా పండగైనా పబ్బమైనా లేదా పేరంటమైనా కానీ వారితో పాటు వెళ్తేనే నాకు గౌరవం అనేది పెరుగుతుంది. అంతేకాకుండా వారు నా పక్కన ఉంటేనే నలుగురి మధ్య కూడా నాకు ఒక రకమైన విలువ, గౌరవం అనేది ఏర్పడతాయి.
ఈ పాయింట్ అనేది నీ మనసులో నువ్వు ముద్రించుకున్నావు తల్లి. దానికోసం నువ్వు అదే మనసులో పెట్టుకొని వారు నిన్ను అవసరాలకు వాడుకుంటూ ఉంటే వారి అవసరాలను తీరుస్తున్నావు. మళ్ళీ అవసరం తీరిపోయాక నీతో మాట్లాడకుండా ఉంటే దాన్ని కూడా నువ్వు అంగీకరిస్తున్నావు. మళ్ళీ వారికి అవసరం వచ్చినప్పుడు వాళ్ళు పలికినప్పుడు మళ్ళీ వారి అవసరాన్ని తీరుస్తూ ఉన్నావు. ఇదే జరుగుతూ ఉంది. ఇక్కడ నువ్వు అనుకున్న మాట వారు ఏ విధంగా కూడా నీ నుంచి అనుకోవటం లేదు. కేవలం వారి మనసులో ఉద్దేశం ఏంటి అంటే నువ్వు ఎలాగైనా కానీ వారితో జత కట్టడానికి ఎప్పుడూ రెడీగా ఉంటావు. వారి అవసరాలను తీర్చుకోవటానికి ఎటువంటి అభ్యంతరం నువ్వు పెట్టవు. నీతో పలికినా పలకకపోయినా నువ్వు ఏ రకంగా కూడా దాని గురించి ఫీల్ అవ్వవు. అంటే ఇక్కడ నీ మీద వారికి పూర్తిగా విలువ, గౌరవం అనేవి తగ్గిపోయాయి. ఆ విధంగా తగ్గిపోవటం వల్ల వారి మనసులో నీవంటే ఒక చులకన భావం అనేది ఏర్పడింది. అంటే చులకన భావం అనేది ఏర్పడింది. ఆ దానివల్లే వారు నీ మీద ఉన్న మాటలు, లేనిపోయిన మాటలు, నువ్వు అనని మాటలు నువ్వు అన్నావని చెప్పి గతంలో నీ యొక్క బంధుమిత్రులతో ఎంతోమంది ఇళ్లకు వెళ్ళి నీ మీద చాడీలు చెప్పారు. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం కూడా చాడీలు చెప్పటం అయితే జరుగుతూ ఉంది. దానివల్ల నువ్వు కొన్ని రకాలుగా అవమానాలు అనేవి చెందుతూ ఉన్నావు. ఎంత అవమానాలు నువ్వు భరించినప్పటికీ కూడా నువ్వు ఇంకా కూడా వారే కావాలని చెప్పి కోరుకోవటం అనేది ఎంతవరకు సరైన ఆలోచన అనేది ఒక్కసారి నువ్వు ఆలోచించుకో. వారి చిన్నవారి దగ్గర నుంచి పెద్దవారి దాకా నీ ఫ్యామిలీని ఏ రకంగా వాడుకోవాలో అన్ని రకాలుగా వాడుకొని వారి యొక్క అవసరాలు తీరిన తర్వాత అదే వాళ్ళ వెళ్ళి మళ్ళీ నీ మీద చెడుగా చెప్పడం ఎంతవరకు కరెక్ట్ నువ్వు ఒక్కసారి ఆలోచించు. ఇక్కడ నీ మనసులో ఉన్న ఆలోచన ఒక్కటే. వా ఒక్క ఆలోచన కోసం నువ్వు వారి వారి కింద దిగజారాలి అనుకోవటం అనేది ఎంతవరకు సరైనదో ఒక్కసారి ఆలోచించు. కాబట్టి నీ మనసులో ఉండే ఆలోచన విధానాన్ని నువ్వు ఒక్కటి గనక మార్చుకోగలిగితే నీ జీవితం అనేది సగం బాగుపడుతుంది. ఎందుకంటే నీ మనస్తత్వం అనేది అసలు నీది ఇది కాదమ్మా. ఆ విషయం నాకు బాగా తెలుసు తల్లి. నువ్వు చాలా మంచిదానివి, చాలా పట్టుదల కలిగిన వ్యక్తివి. అంతేకాకుండా ఏదైనా కానీ సాధించాలి అనే ఒక తపన నీలో ఉంది. నీ దగ్గర ఎన్నో నైతిక విలువలున్నాయి. సమాజంలో నీకంటూ ఒక మంచి పేరుంది, ఒక గుర్తింపు అనేది ఉన్నాయి. కానీ ఎవరి కోసమో నువ్వు ఒక్క ఆలోచన నీ మనసులో పెట్టుకొని వారి కింద లొంగటం అనేది అసలు సరైన పని కాదు. అది నువ్వు గుర్తుంచుకో. ఎప్పుడైనా కానీ యువతల అవతల అనేది ఉండాలి. ఎప్పుడైనా వారికి నీ మీద ఎంత గౌరవం ఉంటుందో నీకు వారి మీద కూడా అంత గౌరవం ఉంటే అది సమంగా ఎక్కడైనా సరిపోతుంది. కానీ వాళ్ళు ఎప్పటికీ కేవలం నువ్వు అవసరానికి ఉపయోగపడే ఒక వస్తువులాగా మాత్రమే నిన్ను ఆలోచిస్తూ అవసరం తీరిపోయాక తర్వాత నిన్ను పక్కన పెట్టేస్తూ ఉంటే వారి కోసం నువ్వు లొంగటం అనేది నా దృష్టిలో సరైంది కాదు. బిడ్డా, ఆ వ్యక్తి ఎవరో నీకు బాగా తెలుసు. నీ ఇంట్లో ఎప్పుడూ గొడవలు అవుతూ ఉంటాయి. నీ ఇంట్లో ఎప్పుడూ ఏదో ఒక కొత్త విషయాలు దొరుకుతాయి. వాటిని పట్టుకొని ఎలా బయటికి లాగాలా, ఎలా నీ పరువు తీయాలా, నలుగురిలో నీకు విలువ లేకుండా ఎలా చెయ్యాలా, నిన్ను ఎలా నాశనం చెయ్యాలా, అయ్యో నువ్వు అది తింటున్నావే, నువ్వు ఆరోగ్యంగా ఉంటున్నావేమో, నిన్ను నీకేమన్నా అనారోగ్య సమస్యలు వస్తే ఎప్పుడొస్తాయా అని చెప్పి ఇలా వెయ్యి కళ్ళతోటి నీ యొక్క బంధువులలోనే ఒకరు ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ ఎదురు చూసే వ్యక్తి ఎవరో కూడా నీకు బాగా తెలుసు. కానీ ఆ వ్యక్తికి నువ్వు ఇప్పటికీ కూడా గౌరవాన్ని ఇస్తున్నావు, మర్యాదని ఇస్తున్నావు, నీ ఇంట్లో విషయాలను చెప్తూనే ఉన్నావు. ఇక నువ్వు మారలేదు అంటే నీ వ్యక్తిత్వం అనేదే లేదు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకో. ఎప్పుడైనా కానీ మనిషి మనసు అనేది చాలా చాలా దృఢంగా ఉండాలి. మనసు ఎప్పుడూ కూడా ఒకరి కింద లొంగనివ్వకూడదు. నీ యొక్క ఆత్మాభిమానాన్ని నువ్వు చంపుకోకుండా బ్రతకాలి. అప్పుడే నీకంటూ ఒక ప్రత్యేకమైన విలువ, గౌరవం అనేది ఏర్పరచుకుంటావు. మొదట నిన్ను నువ్వు గౌరవించుకోవాలి, నిన్ను నువ్వు కాపాడుకోవాలి. అప్పుడే సమాజం నీకు విలువనిస్తుంది, గౌరవాన్ని ఇస్తుంది. ఎవరి కోసమో అని చెప్పి నీ ఆత్మాభిమానాన్ని చంపుకోవాల్సిన అవసరం లేదమ్మా. నీ యొక్క విలువను చంపుకోవాల్సిన అవసరమూ లేదు. నువ్వు ఒకరి కింద తలదించుకొని బ్రతకాల్సిన అవసరమూ నీకు లేదు. ఎందుకంటే నీకు కష్టం వచ్చినా, బాధ కలిగినా, దుఃఖం వచ్చినా వారు నీతో ఆ కష్టాన్ని పంచుకోవటానికి ముందడుగు వెయ్యరు. అయ్యో నీకు ఒక ఆపద వచ్చింది కదా, ఒక పదివేలు తీసుకో అని చెప్పి ఏ రోజు నీకు ఇవ్వరు. అటువంటి వారి కోసం నువ్వు లొంగటం, తలదించుకోవటం, పదే పదే పలకరించుకోవటం, పదే పదే మాట్లాడుకోవటం, విలువలేని చోట ఎప్పుడూ కూడా నిలబడాలి అని అనుకోకోవటం నీ తప్పు మాత్రమే అవుతుంది. అర్థమైందా? కాబట్టి ఎవరి దగ్గర నువ్వు ఏ రకంగా ఉండాలో నువ్వే ఆలోచించుకో. ఎలా దిగజారుతున్నావో కూడా నీకు నువ్వు ప్రశ్నించుకో. ఎప్పుడైనా కానీ ఎవరికైనా తనే నీ నీ అవసరం వారికి లేనప్పుడు వారితో కూడా నీకు అవసరం లేదు. ఆ ఒక్క విషయాన్ని నువ్వు గుర్తు పెట్టుకుంటే వారు నిన్ను ఎలా ఆడుకోవాలో అలా ఆడుకుంటున్నారమ్మా. కాబట్టి నువ్వు అటువంటి అవకాశాన్ని వాళ్ళకి ఇవ్వకుండా ఉండాలి అంటే నువ్వు మొదట స్ట్రాంగ్గా ఉండాలి. నీకు నువ్వు ధైర్యాన్ని చెప్పుకోవాలి. నీ మనసుని నువ్వు ఎంతో సంతోషంగా ఉంచుకోవాలి. ఒకరి కింద నువ్వు ఎప్పుడూ కూడా లొంగి ఆత్మాభిమానాన్ని చంపుకుంటూ బ్రతకూడదు. నీ మొహంలో ధైర్యం కనిపించాలి. ఎవరితో నాకు సంబంధం లేదు అనే ఇది అనేది నీకు కనిపించాలి. అవతలి వారు మంచివారైతే నువ్వు లొంగటం తప్పులేదు. కానీ అవతలి వారు దుర్మార్గులైతే నువ్వు లొంగితే మాత్రం ఖచ్చితంగా తప్పు నీదే అవుతుంది. ఎందుకంటే ఒక్కసారి మోసపోవటం అనేది సర్వసాధారణమైన విషయం కాదు. అదే పదే పదే మోసపోతున్నావంటే అది సాధారణమైన విషయమే అవుతుంది. ఆ తప్పుని నువ్వు ముప్పై ఆరు గంటల సమయం నీకు ఇస్తున్నానమ్మా, సరిదిద్దుకునే ప్రయత్నం చేయి. ఇక అప్పుడు కూడా నువ్వు చేయలేదు అంటే సర్వం తుడిచిపెట్టుకుపోతుంది. నేను కూడా నిన్ను కాపాడలేను, గుర్తుంచుకో. అర్థమైంది కదా? బాబా మీద నమ్మకం ఉంచమ్మా, నీకంతా మంచి జరుగుతుంది. నీ సాయి నీకు తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరాం.